Welcome back to Manam TV. దీని మీ పవన్ బేస్వాడ. సాధారణంగా మనం రోజు తినే ఆహారం అంటే అన్నం, కూర, అది కాదంటే బిర్యానీలు. కానీ కర్ణాటకలో ఓ వ్యక్తి గత కొన్నేళ్లుగా ఇవేమీ తినడం లేదు. అతను తినేది ఒకటే, అదే మట్టి. గత 25 ఏళ్లుగా మట్టి, రాళ్ళు, ఇటుకలు ఇలాంటివన్నీ నమిలేస్తూ బతుకుతున్నాడు వ్యక్తి. ఇది ఏదో సైన్స్ ఫిక్షన్ స్టోరీ కాదు, నిజంగా జరుగుతోన్న నిజం. ఇతని దంతాలు రాళ్లను పగలగొట్టేంత గట్టిగా ఉంటాయంట. మరి రోజు రాళ్ళు మట్టి తింటున్నా ఎంతో ఆరోగ్యంగా కనిపిస్తున్నాడు ఆ వ్యక్తి. ఇదే అతని స్పెషాలిటీ. అసలు ఈ వ్యక్తి ఎక్కడివాడు? ఈ వింత డైట్తో 25 ఏళ్లుగా ఎలా బతుకున్నాడు? ఇతని గురించి డాక్టర్స్ చెప్తున్న విషయాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు పకీరప్ప హునగుండి. కర్ణాటకలోని యాదగిరి జిల్లాకు చెందిన 35 ఏళ్ల ఈ వ్యక్తి ఒకరోజు ఆటలాడుకుంటూ మట్టిని నోట్లో పెట్టుకున్నాడు. ఆ క్షణం అతని జీవితాన్ని మార్చేసిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ మట్టి రుచి బిర్యానీ కంటే బెటర్ అనుకున్న పకీరప్ప అన్నం, కూరలు, స్వీట్స్ ఇలా అన్నీ మానేసి మట్టిని, గులకరాళ్లను, ఇటుక ముక్కలను తినడం మొదలుపెట్టేశాడు. అలా చిన్నప్పటి నుంచే మొదలైన ఈ అలవాటు ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. పకీరప్ప రోజుకు 3 కిలోల మట్టిని, రాళ్లను తినేస్తాడట. ఒక గ్లాసు నీటిలో మట్టిని కలుపుకొని మింగేస్తాడు. ఇదే అతడి డైలీ ఆహారం. పకీరప్ప తల్లి, సోదరులు, గ్రామస్తులు ఎంత చెప్పినా అతను ఈ వింత అలవాటును మాత్రం వదలట్లేదు. రోజు మట్టి సేకరించడానికి గ్రామం చుట్టూ తిరుగుతాడట. ఇటుకలు విరగొట్టి రాళ్లను సేకరిస్తాడు. ఇక వాటన్నిటినీ ఒక ప్లేస్లో పెట్టుకొని ఇంట్లో వాళ్లతో పాటు భోజనం కూడా చేస్తున్నాడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పకీరప్ప పళ్ళు చాలా స్ట్రాంగ్గా మారాయి. అంతేకాదండోయ్, పకీరప్ప ఇన్నేళ్ల నుంచి మట్టి, రాళ్ళు తింటున్నా కూడా ఎలాంటి అనారోగ్యానికి గురి కాలేదు. ఇదే విషయాన్ని డాక్టర్స్ కూడా కన్ఫర్మ్ చేశారు. పకీరప్పపై పలు పరిశోధనలు చేసిన డాక్టర్స్ పకీరప్పకు పికా అనే ఈటింగ్ డిసార్డర్ ఉందని చెప్తున్నారు. ఈ కండిషన్లో మనుషులు మట్టి, రాళ్లను, కాగితాలను, ఇతర లోహాల లాంటి ఆహారేతర వస్తువులను మాత్రమే తినాలని కోరుకుంటారట. ఇది ఐరన్ లోపం, జింక్ డెఫిషియన్సీ, ఒత్తిడి లేదా ఇతర మానసిక సమస్యల వల్ల కూడా రావచ్చు అంటున్నారు వైద్యులు. సాధారణంగా పిల్లలు, గర్భిణీలలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది అంటున్నారు. కానీ పకీరప్ప విషయంలో మాత్రం ఇది ఒక వ్యసనంగా మారిపోయింది. అతను చిన్నప్పుడు పోషకాహార లోపం లేదా ఒత్తిడి వల్ల ఈ అలవాటు మొదలై ఉండొచ్చని డాక్టర్లు అనుమానిస్తున్నారు. నిజానికి పకీరప్ప శరీరం ఈ డైట్ను ఎలా హ్యాండిల్ చేస్తుందనేది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే ప్రస్తుతం డాక్టర్స్ పకీరప్పను ఇక నుంచి మట్టి, రాళ్ళు తినొద్దని హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే యుక్త వయసు వరకు శరీరం దేన్నైనా అరిగించుకునే శక్తి ఉంటుంది. కానీ ఒక వయసు దాటిన తర్వాత జీర్ణ వ్యవస్థ సామర్థ్యం తగ్గిపోతుందని వైద్యులు చెప్తున్నారు. అదీ కాక మట్టి రాళ్లు తినటం వల్ల అందులో ఉండే పరాన్నజీవులు, టాక్సిన్స్, లెడ్లు, పేగు అవరోధం, గ్యాస్ట్రిక్ సమస్యలు లేదా పాయిజనింగ్ను దారితీయొచ్చని హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఇటుకల్లో కెమికల్స్ ఉంటే అవి కిడ్నీలు, లివర్ను కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉందంటున్నారు డాక్టర్లు. ఇలా మట్టి రాళ్లు తినే వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఉన్నారండోయ్. ఫ్రాన్స్కు చెందిన మిషెల్ లోటిటో అనే వ్యక్తి కూడా చిన్ననాటి నుంచే సాధారణ ఆహారాన్ని తినలేకపోయేవాడు. ఓసారి అతను డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్స్రేలో అతని కడుపులో స్క్రూలు, రాడ్లు, బ్లేడ్లు ఇలాంటివన్నీ కనిపించాయట. ఆశ్చర్యం ఏంటంటే అతను వాటిని సులభంగా జీర్ణం కూడా చేసుకున్నాడు. ఇలా ప్రపంచవ్యాప్తంగా 30కి పైగా పికా సిండ్రోమ్తో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారు. ఇక నిజానికి ఇప్పటికీ కొంతమంది బలపాలు, ఇటుకలు, మట్టి పార్ట్ టైంలో తినేవాళ్ళు చాలామంది ఉంటారు. మీకు కూడా తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ పికా సిండ్రోమ్ ఉన్నవాళ్ళు ఫుల్ టైంగా వీటిని తినరు. అందుకే వాళ్లకు తిండి కోసం కష్టపడాల్సిన అవసరమే లేదు. మరి మీరు కూడా చిన్నప్పుడు బలపాలు లేదా మట్టి లేదంటే చెదలు ఇలాంటి వాటిని తిని ఉంటే కామెంట్ల రూపంలో తెలపండి. అలాగే మీ బ్యాచ్లో ఎవరైనా ఇలాంటి ఆహారేతర వస్తువులు తినేవారుంటే కామెంట్ల రూపంలో తెలియజేసి వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.